అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
యువతకి మరీ మరీ చెప్తున్నాను, ఓటు అన్నది కేవలం హక్కుగానే కాకుండా అది బాధ్యతగా మీరు అంతా దాన్ని వినియోగించుకోవాలి.
Sir, you voted today. How do you feel, sir?
Yes, great. Really, I'm having a lot of satisfaction. I've made use of my vote power. Yes.
And tomorrow you're wishing good luck to your brother.
Good luck. Yes, of course, obviously, yeah.
Good luck to your brother.
My best wishes will be there for my brother Pawan.
Thank you so much, sir.
ఈసారి ఎలక్షన్లో ఆయన మిస్ అవుతున్నారని తెలుసు. సో నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నానని చెప్పాను. వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
అంటే భవిష్యత్తులో అల్లు అర్జున్ రాజకీయాల్లో చూడొచ్చు అంటారా?
లేదు.
Sir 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 sir.
Vote అనేది నేను ఎప్పుడు చెప్పేదే, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప హక్కు. దేశ పౌరులుగా ఆ హక్కుని మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే మనం కూడా వచ్చే తరాలకి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మనం ఉన్నాం అనే మెసేజ్ని మనం కూడా అందజేయడం జరుగుతుంది. సో అందరూ వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నేను ఇప్పుడే పని మీద నిన్న దుబాయ్ వెళ్ళి ఈరోజు మార్నింగ్ ల్యాండ్ అయ్యానండి మళ్ళీ. సో ఎయిర్పోర్ట్ నుంచి స్ట్రైట్గా ఇక్కడ పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చాను. ఇంకా ముఖం కడగలేదు. సో ముఖం కడగకుండా ఎయిర్పోర్ట్ నుంచి పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేశానంటే, ఓటు వేయడం అనే ఈ కార్యక్రమానికి తాలూకు ఇంపార్టెన్స్ అది నేను మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన కర్తవ్యం మనకిది. అది నేను నెరవేర్చాను కాబట్టి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని మరి నా పనిలో నేను పడ్డా.
సార్, మీకు ఏ నాయకుడు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇంకా అవన్నీ.
లేదు లేదు సార్, ఓటు వేయని వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ చేయాలంటే ఏం మెసేజ్ చేస్తారు సార్?
మెసేజ్ ఇచ్చే అంత ఏం లేదు కానీ వేస్తే బాగుంటుందని, ఎస్, వేస్తే మంచిదని అందరికీ తెలుసు.
ఓటు అనేది important.
బట్ అందరూ టైం తీసుకుని అది వేస్తే better.
Thank you sir. Thank you sir.
Yeah, thank.